Hello friends, welcome to Shabbu kitchen. నానమ్మ చేతి వంటకు స్వాగతం అండి. ఈరోజు నేను మీకు చికెన్ చీజ్తో ఎంతో యమ్మీగా టేస్టీగా ఉండే స్నాక్ ఐటెం చూపించబోతున్నాను. పిల్లలు స్కూల్ నుండి రాగానే ఇలా చేసి పెడితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. దానికోసం ఒక బౌల్ తీసుకొని దానిలో గోరువెచ్చని వాటర్ని వేసుకుందాం. తర్వాత ఇది డ్రై ఈస్ట్, అంటే ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు. ఒకటి పావు టేబుల్ స్పూను యాడ్ చేస్తున్నాను. దీన్ని వేసి ఇలాగా కాసేపు పెట్టాలి అనేది ఏం లేదు, చక్కగా కలిపేసుకోవచ్చు. ఇప్పుడు ఇదంతా వాటర్లో మిక్స్ అయిపోయేలాగా చక్కగా మిక్స్ చేసేసుకుందాము. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఒకసారి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం వల్ల నా వీడియో మరింత మందికి రీచ్ అవుతుంది ఫ్రెండ్స్. ఇలాగా చక్కగా బీట్ చేసి ఇప్పుడు దీనిలో మనం ఒక ఎగ్ని యాడ్ చేసేసుకుందాము. ఈ ఎగ్ని కూడా చక్కగా బీట్ చేసేసుకుందాము. ఇదంతా కలిసిపోవాలి. దీనిలో మనము ఒక టూ కప్స్ మైదా దాకా వేసుకుందాము. ఒక పావు టేబుల్ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. మైదా పైనుంచి వేయండి, ముందే వేస్తే ఈస్ట్కి సాల్ట్కి పడదు, అందుకనేసి మైదా మీద వేయండి. ఇలాగా చక్కగా మనం పిండిని కలిపేసుకుందాము. ఇప్పుడు విసుకుతో పని అవ్వదు, ఇక తీసేసి చేత్తో కలిపేస్తాను. కొంచెం కావాలి అనుకుంటే గోరువెచ్చని వాటర్ వేసి కలుపుకోండి. ఇప్పుడు నేను పిండి అంతా కలిపేశాను, వీడియోలో ఎంత ఎక్కువ అయిపోతుంది అనేసి. పైనుంచి కొంచెం ఆయిల్ వేసేసి చక్కగా దీనిపైన మూత పెట్టేసి ఒక పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు చికెన్ని ఒక బౌల్ ఉంది, ఇది బోన్లెస్ చికెను, ఒక గిన్నెలో వేసేసుకుందాము. దీనిలో ఒక కప్పు దాకా వాటర్ వేసేసుకుందాము. వేసిన తర్వాత సాల్ట్ వచ్చేసి ఒక పావు టేబుల్ స్పూన్ యాడ్ చేస్తున్నాను. తర్వాత పసుపు ఒక పావు టేబుల్ స్పూన్ యాడ్ చేస్తున్నాను. దీని తర్వాత మనము ఒక పావు టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకుందాము. చక్కగా ఒకసారి అంతా కలిసేలాగా మిక్స్ చేసేసుకుంటున్నాను. ఈ చికెన్ని బాయిల్ చేసుకుందాము. ఇప్పుడు ఒక పావు టేబుల్ స్పూన్ అంతా గరం మసాలాని యాడ్ చేస్తున్నాను. మళ్ళీ నేను తర్వాత యాడ్ చేస్తాను. ఇప్పుడు దీన్ని స్టవ్ మీద పెట్టేసి మూత పెట్టేసి చికెన్ని కొంచెం కుక్ అయ్యేలాగా కుక్ చేసేసుకుందాము. ఓకే ఫ్రెండ్స్, ఇక కుక్ అయిపోయింది చికెను. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. వాటర్ని పడేయమాకండి, వాటర్ అలాగే పెట్టేసుకోండి. ఒక బౌల్లోకి చికెన్ని తీసేసి చక్కగా దాన్ని సన్న సన్నగా పీసుల్లాగా చేసేసుకుందాము.
చేత్తోనే చేసేసుకోవచ్చు, లేదంటే మీరు చాకుతో చేస్తానంటే చేసుకోవచ్చు. తర్వాత ప్యాన్ పెట్టి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి దానిలో ఒక ఉల్లిపాయని కట్ చేసి వేసేసుకున్నాను. ఈ ఉల్లిపాయలు పింక్ కలర్లోకి కొంచెం మారాక అప్పుడు ఒక పావు టేబుల్ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేస్తున్నాను. ఎందుకంటే ఇందాక కూడా కొంచెం వేసాను కదా చికెన్ బాయిల్ అయ్యేటప్పుడు. ఇప్పుడు దీనిలో ఒక టేబుల్ స్పూన్ మైదాని వేసి దీన్ని కాసేపు కలుపుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా అది ప్లస్ ఈ మైదాది కూడా కాసేపు ఫ్రై చేయాలి. ఇలా వేసి ఫ్రై చేసిన తర్వాత దీనిలో పసుపుని ఇంకొంచెం ఒక చిటికెడు వేస్తున్నాను. చికెన్లో అన్నీ వేసాం కాబట్టి ఇప్పుడు దీనిలో ఫ్రైలో కొంచెం కొంచెం వేసుకుంటూ ఫ్రై చేసుకుందాము. కొంచెం కొత్తిమీరని కూడా వేసేసి ఇప్పుడు ఇదంతా ఉల్లిపాయని ఫ్రై చేసుకుంటున్నాను. దీనిలో ఇప్పుడు మనం ఇందాక చికెన్ని బాయిల్ చేసిన వాటర్ కొంచెం ఉంది కదా, ఆ వాటర్ని పోసేసుకుంటున్నాను. పోసిన తర్వాత ఒకసారి అంతా కలిసేలాగా కలుపుకుందాము. ఇంకొంచెం వాటర్ని నేను యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే ఈ ఉల్లిపాయలు కొంచెం మగ్గాలి కదా అందుకనేసి. ఇప్పుడు దీనిలో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంతా రెడ్ చిల్లీ ఫ్లేక్స్ని వేస్తున్నాను. మీరు కావాలి అనుకుంటే కారం ఎక్కువ తినేవాళ్ళైతే కొంచెం ఎక్కువ ఎక్కువగా యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు దీనిలో ఒక పావు టేబుల్ స్పూన్ అంతా పెప్పర్ పౌడర్ని యాడ్ చేస్తున్నాను. తర్వాత నేను దీనిలో రెడ్ చిల్లీ సాస్ని ఒక టేబుల్ స్పూన్ యాడ్ చేస్తున్నాను. మీ దగ్గర రెడ్ చిల్లీ సాస్ లేకపోతే దీనిలో నేను ఇప్పుడు షెజ్వాన్ సాస్ని యాడ్ చేస్తున్నాను. అదే ఒక టూ టేబుల్ స్పూన్ అంతా యాడ్ చేసేసుకోండి. ఏదున్నా కానీ పర్వాలేదు, చక్కగా ఇలా వేసి చేసుకోండి. షెజ్వాన్ ఉంటే బాగుంటుంది. షెజ్వాన్ సాస్ లేకపోతే టమాటా కెచప్ అయినా యాడ్ చేయండి. టమాటా కెచప్ యాడ్ చేసినప్పుడు రెడ్ చిల్లీ ఫ్లేక్స్ని కానీ లేదంటే కొంచెం కారాన్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఒకసారి నేను ఉప్పుని చెక్ చేసుకుంటున్నాను. ఇప్పుడు షెజ్వాన్ సాస్ని ఒక వన్ టేబుల్ స్పూన్ అంతా యాడ్ చేస్తున్నాను. వేసి చక్కగా అంతా ఒకసారి కలిసేలాగా కలుపుకోవాలి. కలిపేసిన తర్వాత ఒకసారి మూత పెట్టేసి కుక్ చేసేసుకుందాము. తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ ఆగి మళ్ళీ మూత తీసి చక్కగా కలుపుకుంటూ స్మాష్ చేసుకుంటూ ఇచ్చేసుకోవాలి. ఇప్పుడు ఒక పావు టేబుల్ స్పూన్ అంతా గరం మసాలాని యాడ్ చేస్తున్నాను. ఇందాక కొంచెమే వేసాను కదా చికెన్లో, అందుకనేసి ఇప్పుడు మళ్ళీ వేసాను.
ఇలా వేస్తే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇందాక చికెన్ బాయిల్ అయినప్పుడు వేసినా కూడా బాగుంటుంది టేస్టు. చక్కగా ఇలాగా కొంచెం కొంచెం స్మాష్ చేసుకుంటూ చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు దగ్గర పడిపోయింది కదా, నేను ఇక స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. తర్వాత ఇంకొంచెం చిక్కగా అయిపోతుంది. ఈ పిండి చూసారా ఎంత ఉబ్బిందో. దీన్ని గాలి తీసేసి చక్కగా ఒకసారి అంతా కలిసేలాగా ఒకసారి కలిపేసుకొని ఒక టూ పార్ట్స్ కింద డివైడ్ చేసేసుకుందాము. ఎంత చక్కగా కలుపుకుంటే పిండి అంత బాగా వస్తాయి. కొంచెం చేతులకి పొడిపిండి అద్దుకొని తీసేసుకుందాము. చేతులకి అంటుతూ ఉంటుంది. కొంచెం నూనె కానీ లేదంటే కొంచెం పొడిపిండిని కానీ చల్లుకుంటూ తీసేసుకుందాము. ఇప్పుడు దీన్ని చపాతీ పీట పైన పెట్టేసి ఒత్తేసుకుందాము. మరీ సన్నగా కాకుండా కొంచెం లావుగానే ప్రెస్ చేసేసుకుందాము. ఇప్పుడు దీనిలో ఇందాక మనం వండి పెట్టుకున్న చికెన్ని చల్లార్చేసుకొని ఇలాగా వేసేసుకోవాలి. వేసేసుకొని తర్వాత మనం గ్రేట్ చేసి పెట్టుకున్న చీజ్ని కూడా దీనిలో యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసేసుకున్న తర్వాత పైనుంచి కొంచెం కొత్తిమీరని వేస్తున్నాను. మీరు స్టఫింగ్ కావాలనుకుంటే ఎక్కువ పెట్టుకోవచ్చు, తక్కువైనా పెట్టుకోవచ్చు. ఇలాగా వేసేసి ఒక ఎగ్ని బీట్ చేసేసి పెట్టేసుకున్నాను. ఇలా పైనుంచి చక్కగా అంతా అప్లై చేసేసుకుందాము. దీనిలో నేను కొంచెం కొత్తిమీరని కూడా యాడ్ చేశాను. ఇప్పుడు పైనుంచి కొంచెం నువ్వుల్ని కూడా వేసుకుంటే చూడ్డానికి చాలా బాగుంటుంది అనేసి నువ్వుల్ని యాడ్ చేస్తున్నాను. తర్వాత పీసెస్ లాగా కట్ చేసేసుకొని ఇలాగా క్రాస్గా కొంచెం ఘాట్లు పెట్టేసుకుంటే చూడ్డానికి బాగుంటుంది. ఇలా వేసేసి చక్కగా ఎయిర్ ఫ్రైయర్ది మెష్ ర్యాక్లో బటర్ పేపర్ వేసేసి పెట్టేసుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీరు అంచుల్ని కొంచెం క్లోజ్ చేసేసుకోండి. నేను అలా ఓపెన్గా పెట్టడం వల్ల కొంచెం చీజ్ అనేది బయటకు వచ్చేసింది, మెల్ట్ అయిపోయి. ఇంకొంచెం కొత్తిమీరని కూడా పైనుంచి నేను యాడ్ చేస్తున్నాను. ఇలాగా చేసేసుకొని మనం ఇప్పుడు ఎయిర్ ఫ్రైయర్లో పెట్టేసుకుందాము. పెట్టేసి నేను దీంట్లో ఎయిర్ ఫ్రైయర్లో నాకు బేకింగ్ ఆప్షన్ ఉంది, ఆప్షన్ని పెట్టేశాను. వన్ సెవెంటీ ఫైవ్ సెల్సియస్లో నేను ట్వంటీ మినిట్స్ కుక్ చేసుకుంటున్నాను. ఎయిర్ ఫ్రైయర్కి వచ్చిన ఆప్షన్కి అయితే ట్వంటీ ఫైవ్ మినిట్స్ ఉంది, నేను ట్వంటీ మినిట్సే కుక్ చేసుకున్నాను. మీ దగ్గర ఓవెన్ కనుక ఉంటే వన్ సెవెంటీ ఫైవ్ సెల్సియస్లో ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకోండి. ఇప్పుడు ఇది కుక్ అయిపోయింది. నేను తీసేసి ఒక నాప్కిన్తో కప్పేశాను. ఇప్పుడు కొంచెం పైనుంచి బటర్ని అప్లై చేసుకుంటున్నాను.
మీ దగ్గర ఓవెన్ కానీ ఎయిర్ ఫ్రైయర్ కానీ లేకపోయినప్పుడు ఒక గిన్నెలో ఇసుకని కానీ లేదంటే ఉప్పుని కానీ వేసేసి కేక్ని ఎలా బేక్ చేసుకుంటారో అలాగా బేక్ చేసేసుకోండి ఒక ప్లేట్లో పెట్టేసుకొని. ఇంతే ఫ్రెండ్స్, ఎంతో ఎమ్మీగా టేస్టీగా ఉండే చికెన్ చీజ్ బన్ రెడీ అయిపోయింది. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.